హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది చైన్ అండి. అలాగే మాటీలు, మీకు మాటీలు అంటే తెలుసు కదా, మాటీలు. తర్వాత వచ్చేసి మనకి ఇది వచ్చేసి జే ముక్కు పుల్ల తెలుసు కదా మీకు. నేను చేసినటువంటి ఐటమ్స్ అన్నీ మీకు ఈరోజు నేను చూపెట్టబోతున్నాను. ఫ్రెండ్స్, మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు కామెంట్ చేయొచ్చు. మీరు అడిగే ప్రతి ప్రశ్నకు నేను రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అలాగే నా మొబైల్ నెంబర్ కావాలి అనుకున్న వాళ్ళకి నేను డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇవ్వడం జరిగింది. చాలామంది కాల్స్ చేస్తున్నారు, వాళ్ళకు ఉన్నటువంటి డౌట్స్ అడుగుతున్నారండి. సో మీలో ఎవరైనా కూడా ఎలాంటి డౌట్స్ ఉంటే కంపల్సరీ ఆ నంబర్కి కాల్ చేసి అడగచ్చండి. అలాగే నా వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు ఇది వచ్చేసి చైన్ అండి. అయితే ఈ చైన్ వచ్చేసి వాళ్ళు మామూలుగా మనకి బ్యాంగిల్ స్టోర్లలో మనకి గ్యారంటీ చైన్స్ దొరుకుతాయి కదా, ఆ చైన్ తీసుకొచ్చి నాకు చూపించారండి. సేమ్ నాకు ఇలాంటి మోడలే కావాలి అని చెప్పి అడిగారు వాళ్ళు. సరే మేడం నేను చేసిస్తానని చెప్పాను. ఈ చైన్ వచ్చేసి డిఫరెంట్గా ఉందండి. నేను ఇప్పటివరకు ఈ చైన్ చేయడం ఫస్ట్ టైం అండి. ఇంతకుముందు నేను ఎప్పుడు కూడా చేయలేదు.
మనకి కింద లక్ష్మీ లాకెట్ ఇవ్వడం జరిగింది. కానీ చైన్ నేను చేసే ముందు ఎలాగొస్తుందో అనుకున్నాను, చేసిన తర్వాత మాత్రం చాలా మంచిగా కనిపిస్తుందండి. చాలా బాగుంది చైన్ మాత్రం, చాలా హెవీ వెయిట్ లాగా కనిపిస్తుంది. చూడండి మీరు, ఇది 2 in 1 ఎవరైనా వేసుకోవచ్చు అండి. ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా కూడా వేసుకోవచ్చు. దీని లెంత్ వచ్చేసి మనకి 20 ఇంచులు పెట్టానండి. అది మాకు లాంగ్ ఎక్కువ కావాలి అని చెప్పి అడిగారు. మనకి చూడడానికి గ్రాండ్గా కనిపిస్తుంది, ప్లస్ మనకి లైట్ వెయిట్లో ఈ చైన్ దూరంకి వెళ్ళి చూస్తే మినిమం ఒక 20 గ్రాములు అంటే ఈజీగా నమ్ముతారండి. సో దీని వెయిట్ వచ్చేసి మనకి 14 గ్రాములు అండి, కేవలం 14 గ్రాములు. ఒకసారి నేను వెయిట్ చేసి చూపిస్తాను మీకు, చూడండి ఒకసారి. 14 గ్రాములు అండి, కనిపిస్తుందా? మనకి 14 గ్రాములలో 20 ఇంచులు చేయడం జరిగింది. సో ఈ చైన్ని మనము ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా వేసుకోవచ్చండి. నేను అసలు ఇంత ఫినిషింగ్ వస్తుందో రాదా అని నేను చాలా టెన్షన్ పడ్డాను, కానీ చాలా బాగా వచ్చిందండి చైన్ ఇది. ఫ్రెండ్స్, నేను మళ్ళీ అందరికీ నేను ప్రతి ఒక్క వీడియోలో నేను నా కస్టమర్స్ అయినటువంటి ప్రతి ఒక్కరికి, నా ఫ్రెండ్స్ అనేటి ప్రతి ఒక్కరికి నేను నాకు తెలిసినటువంటి సమాచారం మీకు ఇవ్వడం కోసం అని చెప్పేసి నేను కంపల్సరీ హాల్మార్క్ సింబల్ మీరు చూసుకోవాలని చెప్పేసి మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటాను. ఇక్కడ కూడా మనకి హాల్మార్క్ సింబల్ వేయడం జరిగింది. ఇక్కడ కొండి పైన 916 22 క్యారెట్ అని చెప్పి ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది. మీరు వీడియోలో కొద్దిగా జూమ్ చేసి చూసుకోవచ్చండి. లెటర్స్ అనేవి చాలా సన్నగా ఉంటాయండి, కొద్దిగా చూసి మనము ఇక్కడ మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత వచ్చేసి మనకి మాటీలో అండి. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మనకి మాటీలు కస్టమర్స్ వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారండి డిజైన్ ఇది. ఇక్కడ మనకి ఎనామిల్ రావడం జరిగింది, మధ్యలో గ్రీన్ ప్లస్ అక్కడ ఇక్కడ red colour pink colour enamel రావడం జరిగింది. తర్వాత వచ్చేసి మనకి ఈ చైన్ అనేది బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుంది కాబట్టి ఏమున్నా ఇది ఒకటి మనకి ఫ్రంట్ కనిపిస్తుంది డిజైన్. ఈ చైన్ మొత్తం కూడా మనకి బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుందండి. ఈ చైన్ వచ్చేసి ఈ మాటిల్ వచ్చేసి మనకి 5 గ్రామ్స్ అండి, కేవలం 5 గ్రామ్స్. నేను ఇప్పుడు వెయిట్ చేసి చూపిస్తాను. దాని తర్వాత మనకి ఈ మాటిల మీద కూడా మనము హాల్మార్క్ సింబల్ చూసుకోవాలండి కంపల్సరీగా. చూడండి ఒకసారి, ఇక్కడ ఉంది కదా మనకి క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను మీకైతే. 22 క్యారెట్ 916 ఈ సింబల్ మీరు కంపల్సరీ చూసుకోవాలి. ఎందుకోసం ఇంతలా చెప్తున్నానంటే తర్వాత మీరు మీకు అవసరానికి ఇది రీసేల్ చేసినప్పుడు ఎలాంటి మీరు బాధపడొద్దు, ప్లస్ మీరు ఎక్కువగా లాస్ నష్టపోవద్దు అనుకుంటే మాత్రం ఇప్పుడు చేయించుకునే ముందు కంపల్సరీ ఆల్మోస్ట్ సింబల్ చూసి మీరు చేయించుకోవాలని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నాను. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియోస్ చూసి కొంతమంది కస్టమర్స్ నా షాప్కి వచ్చి మరీ కొంతమంది ఐటమ్స్ చేయించుకోవడం కూడా జరిగిందండి. వాళ్ళందరికీ కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. ఒకసారి దీని వెయిట్ ఎంత మనం చూద్దాం క్లియర్గా మీకు. ఇక్కడ ఫ్యాన్ ఉండడం వల్ల కొద్దిగా వెనుక ముందు అవుతుంది, కానీ ఇది పర్ఫెక్ట్గా 5 గ్రామ్స్ అండి ఇది. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత వచ్చేసి ఇవి వచ్చేసి జే పుల్లలు అండి. జే పుల్లలు అంటే మీకు తెలుసు కదా, నోస్ పిన్స్. ఇట్లా మామూలుగా మనకి ఇవి ఏంటి ఎలా ఇలా ఉన్నాయి అంటే ఇక్కడ ఈ కొన అనేది బెండ్ చేస్తామండి మేము. బెండ్ చేసిన తర్వాత ఇది మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఇంకా ఇంతకుముందే కటింగ్ చేసి చేపించాను. ఇది కింద బెండ్ చేసిన తర్వాత మనకి నీట్గా ఉంటుందండి. ఇది వచ్చేసి కేవలం మనకి ఒక్కటి వచ్చేసి 250 మిల్లీగ్రాములు అవుతుందండి. మనము కొద్దిగా ఈ రేకు అనేది కొద్దిగా కొంచెం పల్చగా పెట్టాం కాబట్టి మనకి 250 మిల్లీగ్రాములు ఒకటి అయింది. ఒకసారి నేను వెయిట్ చేసి చూపిస్తాను. ఇక్కడ ఫ్యాన్ ఇవ్వడం వల్ల కొద్దిగా నంబర్స్ కింద మీద అవుతున్నాయి. ఇది కరెక్ట్గా 250 మిల్లీగ్రామ్స్ అండి. అంటే 250 మిల్లీగ్రాములకి ఒక పీస్ వచ్చేసి వాళ్ళు 2 పీసులు కావాలని చెప్పారు. ఇవి రెండు కూడా ఒక్కలేవి అనమాట. మనకి హాఫ్ గ్రామ్లో రెండు అయిపోయినాయి అనమాట ఇవి. ఇంకా మనము ఇంకా పల్చా కూడా చేసుకోవచ్చు కదండి. ఏమవుతుందంటే ఈ రేకు ఉంది కదా, ఈ రేకు అనేది కొద్దిగా మనకి తొందరగా సాగిపోవడము, మనకి చేతులకి గుచ్చుకోవడము, బట్టలకి గుచ్చుకోవడం జరుగుతుంది. సో మనకు ఒక మినిమం థిక్నెస్ అనేది పెట్టాల్సి వస్తుంది కాబట్టి 250 మిల్లీగ్రామ్ అంటే పర్వాలేదండి, ఈ మాత్రం అయితే పెట్టుకోవాల్సిందే. ఓకేనా ఫ్రెండ్స్? ఈ మోడల్ అయితే నేను చాలామంది చేసి ఇచ్చానండి, అసలు ఇంకా లెక్కలేదు, చాలామందికి నేనైతే చేసి ఇచ్చాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను మళ్ళీ అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. అలాగే మీకు వీలైతే కనుక మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు నాకు నంబర్కి కాల్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఇచ్చాను, మీరు తప్పకుండా ఏదైనా డౌట్స్ ఉంటే కంపల్సరీ ఫోన్ చేసి అడగచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.